సృష్టి ప్రారంభం నుంచి భక్తులను కాపాడుతూ ఉన్న మహావిష్ణువు కలియుగంలో కూడా భూమిపై ఉండాలని సంకల్పించాడు. ఒక్కసారి భృగుమహర్షి వైకుంఠానికి వచ్చి విష్ణుమూర్తిని పరీక్షించాడు. ఆ సంఘటనతో లక్ష్మీదేవి తీవ్రంగా బాధపడింది. భర్త అవమానాన్ని తట్టుకోలేక లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూమికి వచ్చేసింది. లక్ష్మీదేవిని వెతుకుతూ మహావిష్ణువు భూమికి వచ్చి శ్రీనివాసుడిగా అవతరించాడు. పవిత్రమైన కొండల్లో, అడవుల్లో శ్రీనివాసుడు తపస్సు చేస్తూ నివసించాడుందాయి. అదే ఈరోజు ఉన్న పవిత్ర స్థలం తిరుమల. ఒకరోజు గోవు స్వయంగా పాలు కార్చిన అద్భుతం చూసి భక్తులు ఆయన దివ్యత్వాన్ని గుర్తించారు. నాడు కాలం గడిచింది. ఒకరోజు శ్రీనివాసుడు రాజకుమార్తె పద్మావతిని చూసి ఆమెపై ప్రేమలో పడ్డాడు. వివాహం కోసం శ్రీనివాసుడు కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడు. అదే అప్పు తీర్చడానికి భక్తులు ఇప్పటికీ కానుకలిస్తున్నారు. దేవతల సమక్షంలో అపార వైభవంతో శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకున్నాడు. ఆ పవిత్ర ప్రాంతం దగ్గరే ఈరోజు ఉన్నది తిరుపతి. కలియుగంలో ఎన్ని పాపాలు చేసినా ఒక్కసారి వెంకన్నను దర్శిస్తే కష్టాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. స్వామి శిల అయ్యాడని చూసి, స్వామి ఉన్న చోట నేనూ ఉండాలి అని పద్మావతీదేవి కూడా శిలారూపం తీసుకుంది. ఇదంతా తెలిసి లక్ష్మీదేవి కూడా ఇక్కడికి వచ్చింది. స్వామి దగ్గరే ఉండాలని లక్ష్మీదేవి కూడా శిలారూపం తీసుకుంది. అలా తిరుమలలో దివ్యశక్తి శాశ్వతంగా నిలిచిపోయింది.